దుబాక మార్కెట్ యార్డ్లో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక మార్కెట్ యార్డ్లో అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని శుక్రవారం దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు రైతులను పడవద్దని వారికి అండగా ఉంటానని భరోసానిచ్చారు అలాగే అధికారులకు తొందరగా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని సూచించారు కాల వర్షాల వల్ల మరి గుబాక మార్కెట్ యార్డ్లో మరి వందల క్వింటాలకు సంబంధించిన ధాన్యం ఈరోజు మరి నీళ్లపాల్ అయిపోయింది మరి ముఖ్యంగా సరి అయిన సమయంలో కాంట పెట్టుకోలేక మరి అధికారుల నిర్లక్ష్యం వల్ల మరి కూడా ఇక్కడ కనీసము బారదాన్ లేదు ట్రాన్స్పోర్ట్ లేదు కాంట పెట్టడం లేదు దాదాపు పదిహేను రోజుల నుంచి ధాన్యం వస్తే ఇక్కడ ఓసిపోతే రైతులు రైతులను పట్టించుకునే నాదులు లేడు మరి రైతులు చాలా ఇబ్బందులలో ఉన్నారు దానికి తోడు ఈరోజు వర్షం పడవల్ల మొత్తం వడ్లన్నీ కొట్టుకపోయినాయి మరి తడిసిన ధాన్యం లారీ మీద ఉన్నది మరి ఆ లారీలు ఇప్పటికీ రెండు లారీలు పోయినాయి అక్కడ దించుకోవట్లేదు మరి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రైతులు మరి పదిహేను రోజుల నుంచి మరి కళ్ళాల వడ్లు పోసుకుంటే కాంట పెట్టే నాదుడు లేడు పట్టించుకుంటూ లేరు అధికారులు లేరు మరి కనీసం లోడింగు అన్లోడింగు మరి ఎవరు కూడా సహకరిస్తలేదు మరి వాళ్ళు నిజంగా కూడా సమయానికి ఒకవేళ ఈరోజు మరి లారీలలో వడ్లు పోయినట్టయితే అయిన సమయంలో కాంట పెట్టినట్టయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు మరి ఇప్పటికైనా ఈ తడిసిన ధాన్యాన్ని కూడా మరి ఖచ్చితంగా కొనుగోలు చేయాలి మరి కొట్టుకపోయిన వరి ధాన్యానికి కూడా పేద రైతులు ఏదైతే ఇక్కడనే ఎండ ఎండనక వాననక ఇక్కడే ఉంటుండ్రు పది రోజుల నుంచి పాపం బిలబిల మొత్తుకుంటుండ్రు మరి లేడీస్ ఉన్నారు పిల్లలతో వస్తుండ్రు వృద్ధులు వస్తున్నారు ఎండ దెబ్బ కొట్టి మరి హాస్పిటల్ కూడా ఇద్దరు ముగ్గురు మరి జైన్ కావడం జరిగింది ఇదన్నీ కూడా పరిశీలించి ఈ తడిసిన ధాన్యాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే కొనాలి మళ్ళీ ఇప్పుడు పోయిన ఇప్పుడు ఉన్న గవర్నమెంటు మరి క్వింటాలకు ఐదు వందల రూపాయలు అని చెప్పి ఏదైతే ఎలక్షన్లో ప్రామిస్ చేసిందో ఆ రైతులకు ఖచ్చితంగా క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి ఈ తడిసిన ధాన్యాన్ని పూర్తిగా కొనాలని చెప్పి మరి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది నిజంగా చాలా ఘోరమైన పరిస్థితి గతంలో మా ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఏ ఒక్క రోజు కూడా నిర్లక్ష్యం చేయలేదు ఏ గ్రామంలో అయినా మరి ధాన్యాన్ని మరి కటింగ్ కాకముందే మరి అక్కడ పోయి కల్ కొనుగోలు కేంద్రాలు పెట్టి మరి ఎండది ఇంకా రైస్ తరలించినాము ఈ ఈరోజు ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదు నిజంగా కూడా ఇన్ని రోజుల నుంచి పది పదిహేను రోజుల నుంచి కూడా మరిదే ధాన్యం తెచ్చి కళ్ళంలో వస్తే కూడా పట్టించుకునే నాతులు లేడు దీన్ని పూర్తిగా మరి గవర్నమెంట్ ఫెయిలూరు డిపార్ట్మెంట్ ఫెయిలూరు ఎక్కడ కూడా మరి రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యం చేయడం అనేది చాలా బాధకరం ఐదు వందలు వేస్తారంట కదా ఐదు వందల రూపాయలు వేస్తారని ఇప్పుడు క్వింటల్ నాలుగు వేల అన్నాడు రూపాయల గిడ్ బైండు అదే క్లెయిమ్ వాడు నరగేండు వాడు మంచి చేసిందంట వస్తుంది. ఇగ సచ్చటల మిర అడగాల మీరు ఎందుకు అడదలేరు మీరు 500 రూపాయలు ఎలక్షన్ అఫైస్ట్ అన్నాడు. ఎలక్షన్ ఇప్పుడు వస్తలే ఈ ట్రంక్లేగా. వీటంకర రూపాయలు కిందలు ఇస్తా అన్నాడు. ఇస్తా అడగలే వొటెం చేలేగా అడగలే వట్ల క్లెయిం చేలే 500 రూపాయలు ఇయాల ఎడిటర్ మరి ఎడికిలుస్తాయి ఇవన్నీ ఏట జాస్తిరికి ఇత్తనడు 900 గాడితంట 400 మన ఖాతాలో వడితే

మీద వాడేలకు వేలు పోతున్నాయి కోతకు నాలుగు వేలు వేలు కాబట్టి ఇప్పుడు ఎంత ఏడు వాళ్ళు చెప్పు ఎంతగానో పోయినాయి పోరానికి దిక్కులేరు కరవాయి ఆ ఇప్పుడు గిన్నె వడ్లు కొంచెం మొత్తం పోయినాయి మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడా కమాన్ ఆర్సిపురం సంఘారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో